ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను అని నమ్మినట్లయితే ఇప్పుడే ఈ క్షణమే ఇది వినేసే బిడ్డ, గొప్ప వరాన్ని అదృష్టాన్ని నీ చేతిలో పెడతాను, వింటావు కదా అని బాబాగారితో అడుగుతున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, త్వరలోనే నువ్వు నీకైనా ఒక శుభవార్త, నువ్వు ఎదురు చూసే వార్తను వినబోతున్నావమ్మా. ఇప్పుడు నీకున్న చిన్న చిన్న కష్టాల వలన, సమస్యల వలన, బాధల వలన నువ్వు నన్ను మర్చిపోయావు కదా. నేను అసలు నీతో లేనని, నీ మాటలు వినడం లేదని బాధపడుతున్నావు కదా. అదంతా నీ భ్రమ మాత్రమే. నీకు కష్టాలు వస్తున్నప్పుడే నువ్వు నాకు ఇంకా దగ్గరవుతున్నావు, నిజమే కదా. ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు బాధపడాలి అని నేను ఎప్పుడూ అనుకోవట్లేదు. అలాంటి పనులు కూడా నేను చేయనమ్మా. నా బిడ్డ ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలనేదే నా ఆశ కూడా. అది నీకు కూడా తెలుసు కదా. అలాంటప్పుడు నేను నీతో లేనని, ఉండనని నువ్వు అసలు ఎలా అనుకుంటావు చెప్పు? నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. కష్టాల ఊబిలో కూరుకుపోయిన నిన్ను కాపాడేది ఎవరు? నేనే కదా, నీ సాయినే కదా. కాబట్టి నీ తండ్రి చెప్పేది వెంటనే విను. నువ్వు నన్ను మర్చిపోలేదని, నన్ను పూజించడం మరవలేదు అని నాకు తెలుసమ్మా. మరి ఎందుకు baba మిమ్మల్ని మర్చిపోయాను అని చెప్పి అంటున్నారు అని అడుగుతున్నావా? అది నీ తప్పు కాదు బిడ్డ. కొన్ని పరిస్థితుల వలన, ఇప్పుడు నీకున్న కష్టాల వలన అలా అనాల్సి వచ్చింది అంతే. బాధపడకు, నేను ఎప్పుడూ నిన్ను కోప్పడనమ్మా. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎప్పుడు ఏది జరగాలో ఆ సమయానికి అన్నీ అవే జరుగుతాయి. అది నీకు కూడా తెలుసు కదా. కాబట్టి నేను ఎప్పుడు నిన్ను అపార్థం చేసుకోను. అర్థమైంది కదా? ఇక దేని గురించి నువ్వు ఆలోచించకుండా నా baba నాకు మంచే చేస్తారు, నాతోనే ఉంటారు అని నమ్ము. నీ నమ్మకాన్ని నేను నిజం చేస్తాను. క్షణంలో ఒక పెద్ద అద్భుతం నీ జీవితంలో జరిపించి నువ్వు ఎదురు చూసే వార్త నీకు అందిస్తాను. నీ baba అన్నిటినీ చక్కబెడతారు అని నమ్ము. తరువాత నీ జీవితంలో జరిగే మార్పులను చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. అవును బిడ్డా, ఇది నీ సాయి వాక్కు. నీ baba చెప్పినవి చెప్పినట్లుగా అలానే జరుగుతాయి.
ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నందుకు కారణం ఎవరో తెలుసా? నువ్వే. అవును బిడ్డ, నీ మనసే నిన్ను కష్టపెడుతుంది. కానీ నువ్వు తలుచుకుంటే నీ మనసుని మంచిగా మార్చుకోగలవు, అదుపు చేసుకోగలవు. అది కేవలం నీ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అనుకూలమైన ఆలోచన చేయి తల్లి. నీ మనసుని నీ అధీనంలో ఉంచుకో, అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడు కూడా కాస్త కష్టమైనా సరే మంచినే, సంతోషాన్నే గుర్తుపెట్టుకో. కష్టాలను, కన్నీళ్లను మర్చిపో బిడ్డా. నీకు అన్యాయం చేసిన వాళ్ళని కూడా మర్చిపో. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. నీ తప్పు లేనప్పుడు మాత్రం నువ్వు ఎవ్వరికీ భయపడవద్దమ్మా. ఎదిరించి నిలబడు, అసలు వెనకడిగే వేయకు తల్లి. నీకు తోడుగా నేనుంటాను. కొన్ని కొన్నిసార్లు మాత్రం నీ ఆలోచనల వలన నీకు కష్టాలు, చిక్కులు ఎదురవుతున్నాయి. కాబట్టి నీ ఆలోచనలను కాస్త అదుపు చేసుకో. ఎవ్వరినీ ద్వేషించకు, అందరితో మంచిగా ఉండు. ఇతరులు నీతో ఎలా ఉన్నా సరే అసలు వారిని పట్టించుకోవద్దు. నీకు నచ్చినట్లు నువ్వు ఉండు. ప్రశాంతంగా ఆలోచించి అప్పుడు నిర్ణయం తీసుకోమ్మా. ఏదో ఒకరోజు నీ కష్టాలకు, కన్నీళ్లకు మంచి పరిష్కారం దొరుకుతుంది. అప్పుడు నువ్వు ఎంతో గర్వపడతావు. నువ్వు తెలియక చేసిన తప్పులకు అనవసరంగా దిగులు పడకు. ఇది నేను చేశాను అని పశ్చాత్తాపపడి దాన్ని సరిదిద్దడానికి ప్రయత్నించు చాలు. అలా కాకుండా దానినే తలుచుకుని తలుచుకుని కృంగిపోతూ అక్కడే ఆగిపోవద్దు. నీ తప్పులన్నిటినీ నేను మన్నిస్తానులే, ఇక ప్రశాంతంగా ఉండు. అలా అని నీ baba చెప్పారు అని తెలిసి తెలిసి తప్పు చేస్తే మాత్రం నేను కూడా నిన్ను క్షమించను, గుర్తుపెట్టుకో. ఎప్పుడూ కూడా ఇతరుల విషయాల్లో తలదూర్చకు బిడ్డా, సరేనా? నీకు ఓటమి వచ్చినా సరే నేను నీతోనే ఉంటాను. అలా ఉండి విజయాన్ని నీకు అందిస్తాను. ఇక దేనికి భయపడకు, బాధపడకు, ఎవ్వరికీ భయపడకు తల్లి. అలా భయపడితే వారు నిన్ను ఇంకా ఇంకా కిందకి లాగేస్తారు. కాబట్టి ధైర్యంగా ఉండు. నీ కష్టాన్ని నమ్ముకో, నీకు ఎప్పుడూ తోడుగా నేనుంటాను. నీ saimaatalu జాగ్రత్తగా గుర్తుంచుకో బిడ్డా, అవి నిన్ను ఎప్పుడూ కూడా రక్షిస్తూనే ఉంటాయి. నీ sai చెప్పింది అర్థమైంది కదా, ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.